ఏంటి?
ఏంట్రా
ఏం లేదు,
ఏం ఆలోచిస్తున్నావు?
వాళ్ళేదో మందు కొట్టాలని ప్లాన్ చేస్తున్నారనుకుంటా.
ఓ, వాళ్ళు మాత్రమా?
నాకు నచ్చదమ్మా ఆ స్మెల్ అంతా.
చాలా మంచోడివిలే.
నీకు ఆ స్మెల్ వస్తే అస్సలు నచ్చదు కదా, అందుకే.
ఏంటి ప్రేమ కారిపోతోంది?
అలా ఏం కాదు, ఎప్పుడూ ఉండేదే, నువ్వు అర్థం చేసుకోలేదంతే.
ఓ ఓహో, సరే. ఇంకా
ఇంకేంటి, వేడిగా ఉంది కదా?
ఏంటి బాగా చలేస్తోంది కదా? ఏంట్రా అదోలా మాట్లాడుతున్నావు?
చలేస్తుంది. నాకు కన్ఫ్యూషన్ ఏం లేదులే.
లేదా?
ఏయ్, నీకేం సమస్య?
నాకేంటి, నాకేం లేదు.
అయితే ఎందుకు నవ్వుతున్నావు?
అరే లేదు,
ఉంది కదా? ఉంది.
స్టే చేద్దామని చెప్పగానే నువ్వు నవ్వడం నేను చూశానులే.
నువ్వు కూడా నవ్వావు.
నేనేం నవ్వలేదే.
నవ్వావు.
ఎందుకు అబద్ధం చెప్తున్నావు?
ఎవరు అబద్ధం చెప్తున్నారు?
లేదా? దొంగ చూపు ఒకటి.
ఎక్కడ? లేదు, ఏదైనా ఒకటి జరిగితే అలాగే కదా.
రే
వీడెవరు? ఎవరు? ఎవడు? వీడెవరు? ఎవరు నువ్వు? ఏ, వీడెవరే? ఎవరా ఎవరా నువ్వు? నాలాగే ఉన్నావు. ఎవరా నువ్వు? చెప్పరా, ఎవరా నువ్వు?
జాయ్,
అలా కాదు, నే నేను వాడు వేరే. లేదు లేదు, నేనే ఒరిజినల్, నేనే ఒరిజినల్. ఏ లేదు, వాడు ఫేకు, నేనే ఒరిజినల్. నేను చెప్పిన మాట విను, నేనే ఒరిజినల్.
Joy, Joy,
నేనే నేనే లేదు, నేనే, నన్ను నమ్ము. నేను లేదు లేదు, నేనే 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 నేను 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 వాడు కాదు, నేను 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 వీడు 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 కాదు, నేనే ఒరిజినల్, నేనే original, నేను, నన్ను నమ్ము.
Joy, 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 Joy.
నేనే ఒరిజినల్, వీడెవడో నాకు తెలియట్లేదు. ఇక్కడ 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 వేరేదొకటి ఉంది. నువ్వు రా, నువ్వు రా, నువ్వు రా, రా జాయ్. ఏ నువ్వు రా, రా, రా. ఏ నేనే నిజం, నమ్ము ప్లీజ్ ప్లీజ్. ఏ నేనే నీకు ప్రపోజ్ చేసింది. మన ప్లాను ఆన్ సైటు. అయ్యో వీడెవడో నాకు తెలీదు. నువ్వు రా, రా, రా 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 రా
వెళ్ళు వెళ్ళు.
జాయ్ రే రా జాయ్ రే జాయ్ రే లేరా, ఏం చేస్తున్నావు రే? అక్కడ ఒక పెద్ద సమస్యరా, నాలాగే ఒకడు ఉన్నాడు.
ఏమైంది?